ఈ రోజు ఈ అమ్మాయి కాలేజ్ ఫీజు నిమిత్తం మన Surya Sri దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ గడప తొక్కింది. ఈ అమ్మాయి పేరు జ్యోతి. ఈ ఫీజు చెల్లించే ముందు ఈ అమ్మాయి నేపథ్యం ఒకసారి చూద్దాం. ఈ అమ్మాయి పేదరికం, కష్టాలు, తల్లి మూగ, తండ్రి వృద్ధుడు. ఈ పాప జ్యోతి ఒక షాప్లో పనిచేస్తుంది. నెల జీతం ఏడు వేల మీద. షాప్లో జాబ్ చేస్తానే చదువు మీద అశ్రద్ధ చేయలేదు. చదువు చదువుకుంటానే మంచి మార్కులు తీసుకొస్తానే మూగ తల్లికి, వృద్ధుడు తండ్రికి చూసుకుంటూ ఉంది.
నమస్కారం సార్, నా పేరు జ్యోతిర్మయి. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది. అయితే నేను చదువుకుంటుంటే మా నాన్నగారు కష్టపడుతున్నారు. నాన్నగారికి హెల్త్ బాగోదు, అమ్మగారికి హెల్త్ బాగోదు. నేను మా ఇంట్లో వాటర్ వచ్చేసి అంత బాగాలేదు, అందుకే పరిస్థితి ఏం బాగాలేదని ఇలా షాప్లో పని చేసుకుంటూ ఇంట్లో చూసుకుంటున్నాను. మా అమ్మగారికి మాటలు రావు, అందువల్ల మా అమ్మగారేమో కష్టపడలేకపోతున్నారు. నాన్న అమ్మ మాటలు రాకపోవడం వల్ల పెద్దవారికి ఇచ్చి పెళ్లి చేశారు. నాన్నకి ఆరోగ్యం బాగోట్లేదు. అమ్మ ఇప్పుడు ఒకసారి పనికి వెళ్తుంది, వచ్చిన డబ్బులు సరిపోవట్లేదు. అమ్మకి మాటలు రాకపోవడం వల్ల పింఛన్ డబ్బులు వస్తున్నాయి. అవి మూడు వేలు సరిపోక నేను పనికి రావాల్సి వస్తుంది. మీరు దాతలు ఎవరైనా ఉంటే నాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ఇల్లు ఎలాంటిదంటే వర్షం వస్తే సగం ఇల్లు మునిగిపోతుంది. చూడండి ఒకసారి వీడియో వీడియో పూర్తిగా చూడండి. ఆ అమ్మాయి ఒక దీన పరిస్థితి మీకు అర్థమవుతుంది.
నేను ఉండే ఇల్లు ఇక్కడ ఉంటున్నాం మేము, మా అమ్మ మా నాన్న కలిసి. ఈ వర్షం వచ్చినా వరదలు వచ్చినా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉండటానికి కుదరట్లేదు. వండుకోవడానికి కానీ తినడానికి కానీ కూడా ఎటువంటి మాకు వినియోగించుకోవడానికి ఎటువంటి వసతి లేదు. నాన్నగారికి ఆరోగ్యం బాగాలేని కారణంగా నేను ఇంటి పోషణ మొత్తం నేనే చూసుకోవాల్సి వస్తుంది. నేను చేసే పని డబ్బులు ఇంట్లో సరిపోవట్లేదు. ఉండటానికి వసతి చూసుకోలేకపోతున్నాను. మీరు ఎవరైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
నాకు తెలిసిందే ఒకటే, అవసరంలో ఉండి సహాయం కోరుతూ వచ్చిన వారికి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయటం. ఈ ప్రపంచంలో మంచితనం గొడ్డు పోలేదు. కష్టాలు కరిగిపోయి అపన్నహస్తం అందించే గొప్ప మనసు ఉన్న ఎందరో మహానుభావులు మన మధ్యలోనే తిరుగుతూ ఉన్నారు. ఆ దాతలే నన్ను మన Surya Sri ట్రస్ట్ నడిపించే దేవుళ్ళు. ఎప్పట్లాగానే ఈసారి కూడా సాయం చేయడానికి కొందరు దాతలు ముందుకు వచ్చారు. వారు అందించిన ఈ డబ్బుని ఈ పాపకి, అదే ఈ పాప పేరు జ్యోతి, జ్యోతికి ఫీజు నిమిత్తం చెల్లించడం జరిగింది. ఇలా డబ్బు అందించడం, ఇలా ఆ గొప్ప వ్యక్తుల గురించి నాలుగు మంచి మాటలు పంచుకోవడం నేను ఎంతో గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ జీవితంలోని సమాజంలోని ఒక పాజిటివ్ కోణాన్ని మనకు పరిచయం చేస్తున్నాయి. అలానే ఆ భగవంతుడు మనతోనే ఉన్నాడు అని నిరూపిస్తున్నాయి. ఇచ్చిన ఈ పదివేల రూపాయలు ఈ అమ్మాయికి ఫీజు రూపాయలు చెల్లించడంలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను ఉన్నాను నాకు ఇంత మంచి అవకాశం కల్పించిన ఆ దాతలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.